లేత లేత దొండకాయలు తీసుకొని 4 ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఈ విధంగా దొండకాయ ఫ్రై చేసుకుంటే ఉంటుందండి. అబ్బా మస్తు టేస్ట్ ఉంటుందండి. ఏమేమి వేయాలో లిస్టు చెప్తాను, రాసుకోండి. పేపర్ పెన్ను తీసుకున్నారా? అయితే లిస్ట్ రాసుకోండి. అల్లం, పసుపు, ఉల్లిగడ్డలు, చింతపండు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర అన్నీ వేసుకొని అందులో వేసుకొని దొండకాయ కింద మంట పెడితే ఉంటుందండి. కొత్త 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 ఉడుకుతుందండి. దాని తర్వాత మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి, సరిపోయినంత. కొత్త కొత్త ఉడికిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ ఫ్రై చేసుకొని తింటే అబ్బా మనం పరలోక రాజ్యం వెళ్ళినట్టే అండి. అబ్బా ఏం టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి, నేను చెప్తే ఇలాగే ఉంటుంది. మీ నోట్లో నోరు ఊరుతుంది కదా, కానీ మీరు ఒక్కసారి వండుకొని చూడండి, ఎంత చక్కగా ఉంటుంది. మీరు మళ్ళీ చేసుకొని కామెంట్లో నాకు అప్డేట్ చేయండి, ఎంత బాగుంటుంది. ఇప్పుడే లేవండి, మార్కెట్కి వెళ్ళండి, లేదా దొండకాయలు తెచ్చుకోండి, చేసుకోండి, తినండి. రుచి ఎలా ఉందో కామెంట్లో అప్డేట్ చేయండి. ఇంకా మీరు ఆగకండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.